MR6 Telugu News కి స్వాగతం. స్థానిక శ్రీనివాస్ నగర్ లోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంజునాథ కమిషన్ వేసినప్పుడు బీసీల తరపున శెట్టిబలిజ సామాజిక వర్గం పెద్దన్న పాత్ర పోషించిందని మంత్రి వేణు గుర్తు చేశారు. రామచంద్రపురం అసెంబ్లీ స్థానంతో పాటు రాజమండ్రి రూరల్ అసెంబ్లీ స్థానం, రాజమండ్రి పార్లమెంట్, నరసాపురం పార్లమెంట్ స్థానాలకు బీసీ వర్గానికి చెందిన శెట్టి బలిజలకు జగన్ కేటాయించారని ఆయన చెప్పారు. అలాగే రాజమండ్రి అసెంబ్లీ స్థానాన్ని గౌడ రాష్ట్రంలో మిగిలిన చోట మత్స్యకారులు, యాదవులకు సీట్లు ఇచ్చారని ఆయన అన్నారు. శెట్టి బలిజలకు జగన్ అన్యాయం చేశారని తన మీడియాలో చంద్రబాబు రాయిస్తూ బురద జల్లుతున్నారని ఆయన వాపోయారు. రాయలసీమలో బలిజలు ఓసీ వర్గంలోకి వస్తారని, ఈ విషయం పక్కన పెట్టి జగన్ పై బురద జల్లే విధంగా తప్పుడు రాతలు రాయిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
కొట్టి, కట్టడాలు కట్టి, కమిషన్లు కొట్టి, గ్రాఫిక్స్ చూపించి ప్రజలను మభ్యపెట్టాలనే నీతత్వానికి ఇవాళ ఆశయం లేని వాళ్ళు, ఆశ పెరిగిన వాళ్ళు, ఆశయం లేని వాళ్ళు, ఆశ పెరిగిన వాళ్ళు, కేవలం ఆశతోటే కాసుల కోసం వచ్చిన వాళ్ళు, కేవలం ఆశతోటే కాసుల కోసం వచ్చిన వాళ్ళు రాజకీయాల్లో ఒక పక్క, ఆశయం లేని వాళ్ళు, ఆశ అత్యాశ పెరిగిన వాళ్ళు, కేవలం ఆశతో కాసుల కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఈ సామాజిక వర్గాల్ని వాడుకుని రాజకీయాలు చేస్తూ ఉంటే, ఆశయంతో ఉన్న ఏకైక నాయకుడు, ఆశయమే నా లక్ష్యం, ఆశయమే నా నమ్మకం, దేవుళ్ళు ప్రజలు ఇలా అంటారు, ప్రజాదేవుళ్ళు తీర్పులు ఇస్తారు. ఆ ప్రజాదేవుళ్ళకి వాస్తవంతా తెలుసు. ఆశయానికి ఆశపరులకి పోటీ, ఆశయానికి ఆశపరులకి పోటీ. ఆశాపరులు ఎవరంటే అత్యాశ ఆశ పెరిగిన వాళ్ళు, కేవలం ఆశతో కాసుల కోసమే వచ్చిన వాళ్ళు, ఆశతో కాసుల కోసం వచ్చిన వాళ్ళు ఒక పక్కుంటే, ఆశయాన్ని కొనసాగించడానికి వచ్చి ప్రజా మన్ననను పొంది నా ప్రభుత్వంలో నీకు మేలు జరిగితే ఓటు వేయి నాకు అని చెప్పేటువంటి ధైర్యం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పౌర సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను, పౌర సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను. నీవు పేదవాడికి నేరుగా సహాయం చేయలేవు, కానీ పేదవాడికి సహాయం జరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని, పేదవాడికి సహాయం అందిస్తున్న ఈ ప్రభుత్వాన్ని దించడానికి లక్ష్యాలు లేని, చెప్పాను కదా, ఆశతో వచ్చి కాసుల కోసం, ఆశతో వచ్చి కాసుల కోసం ఈ ప్రభుత్వాన్ని దించడమే ఎజెండాగా. ఇది ఎక్కడ ఎజెండా? ప్రజలకు మంచి చేయడానికి ఎజెండాలు ఉండాలి, దించడానికి ఎజెండా అంట. మాట్లాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా ఇది వీక్షిస్తే సరైనటువంటి సమాధానం వస్తుందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి శెట్టిబలిజ సామాజిక వర్గం గురించి రాశాడు గనక, రాయించాడు గనక, శెట్టిబలిజ సామాజిక వర్గం అంటే తెలుగుదేశానికి, తెలుగుదేశం మోసాలకు గురయ్యి తెలుగుదేశం రాజకీయంగా శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని అణచివేసింది తెలుసుకుని శెట్టిబలిజ సామాజిక వర్గానికి జరుగుతున్న మంచిని పొందినటువంటి నాయకులే కాదు, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే శెట్టిబలిజ ఇంజనీర్ అవడం, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే శెట్టిబలిజ డాక్టర్ అవడం, ఎంసీఏ ఎంబీఏ లాంటి చదవడం. ఆలోచించు, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు అది చేశాడా? మళ్ళీ ఈ శెట్టిబలిజల్ని అప్పుల పాలు చేయడానికి ప్రయత్నించినటువంటి చంద్రబాబు నాయుడు పట్ల అప్రమత్తంగా ఉండమని ఇవాళ తాను గెలుపు కోసం ఆశపరుణ్ణి కాసులిచ్చి, తన గెలుపు కోసం ఆశపరుణ్ణి కాసులిచ్చి అక్కడ పొత్తుల కోసం బేరాలు జరుపుతున్నాడు. అందరూ కూడా తెలుసుకోవాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నా.